తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు పీసీసీ మాజీ అధ్యక్షుడు వీహెచ్. దేశ సంపదను దోచుకుంటున్న నరేంద్ర మోదీపై కాంగ్రెస్ గెలిచే ఎన్నికలు ఇవి అని హనుమంతరావు అన్నారు.
ముస్లింలే కాకుండా ఈసారి మాదిగ వాళ్ళు కూడా తప్పనిసరిగా, ఎందుకంటే రిజర్వేషన్ ఎత్తేస్తా అని అన్నాడు కాబట్టి నరేంద్ర మోడీ, ఆయన ఆలోచన బాగలేదు. అదే రాహుల్ గాంధీ గారు వస్తే తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు ఎక్కువ న్యాయం చేస్తా అన్నాడు కనుక వాళ్ళు కూడా మార్పు కనిపిస్తుంది. కేవలం మాదిగోళ్ళు కాంగ్రెస్కు వ్యతిరేకం అనే నినాదం అది బాగలేదు. మాదిగోళ్ళు కూడా కంపల్ కంపల్సరిగా కాంగ్రెస్కే ఓటు వేస్తున్నారు. అందులో రాహుల్ గాంధీ, ప్రియాంక, మల్లికార్జున్ ఖర్గే, రేవంత్ రెడ్డి అందరూ కూడా తిరగడం వల్ల ఈ యొక్క ఆలోచన వచ్చింది. తప్పనిసరిగా ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకునేది కాంగ్రెస్కే ఓటు వేయాలని తప్పనిసరిగా మేము ఊహించినట్టుకు పద్నాలుగు సీట్లు రావాలని. ఎందుకంటే వన్ సైడ్గా ఇంతకుముందు ముస్లింలు కొంత మార్పు ఉండే, కానీ వాళ్ళు కూడా చెప్పారు మేము ఈసారి ఇండియా కూటమికి ఓటేస్తామన్నారు కనుక తప్పనిసరిగా ఇక్కడ తెలంగాణలో నాగేందర్కు ఓటేయడం కాదు, అది నేను కూడా వేసి వచ్చిన ఆ ఓటు డైరెక్ట్గా రాహుల్ గాంధీకి పోతుంది కాబట్టి ఇది రాహుల్ గాంధీ వర్సెస్ నరేంద్ర మోడీ ఎన్నికలు కనుక మనం రాహుల్ గాంధీని గెలిపించుకోవాలి, ఆయనను ప్రధానమంత్రి చేయాలనే ప్రజల్లో ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఆయన కన్యాకుమారి నుంచి కశ్మీర్ దానికి తిరిగిన తర్వాత అట్టడుగుండే ప్రజానీకం నైంటీ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళకు నేను న్యాయం చేస్తా, వాళ్ళ రిజర్వేషన్ పెంచుతా, అదేవిధంగా కులగన చేస్తా అని అన్నారు. కానీ ఇప్పటిదాకా నరేంద్ర మోడీ కులగన గురించి మాట్లాడాడు, రిజర్వేషన్లు ఎత్తేయాలి అనేది వారి ఆలోచన. కనుక తప్పనిసరిగా ఈసారి తెలంగాణలో అబ్సల్యూట్ మెజార్టీ సీట్లు.